Hello, good morning. ఈరోజు లంచ్కి పిల్లలకి రావియోలి చేస్తున్నా అనమాట. ఈ రావియోలి వైట్ సాస్తో చాలా బాగుంటుంది, లేదా మనకి నచ్చిన ఎనీ సాస్. నేను కొంచెం అన్ని ఫ్లేవర్స్, అన్ని స్పైసెస్ బ్యాలెన్స్ అయ్యేలాగా, ఫ్లేవర్స్ అనడం కంటే మేబీ స్పైసెస్ బ్యాలెన్స్ అయ్యేలాగా చూసుకున్నాను. రావియోలి కానీ పాస్తా ఇలాంటివి ఎక్కువ స్పైసీగా ఉంటే బాగుండదు, క్రీమీ టెక్స్చర్ ఉంటే చాలా బాగుంటుందని నాకు అనిపిస్తుంది. మా పిల్లలకి అలానే ఇష్టము. సో వాళ్ళ రుచులు దృష్టిలో పెట్టుకొని నేను పాస్తా చేస్తూ ఉంటాను అన్నమాట. ఈ రావియోలి అంటే మాత్రం చాలా చాలా ఇష్టము మా ఇద్దరు పిల్లలకి. సో ఇది లంచ్.
మన బ్యాక్యార్డ్లో ఏవైతే కొన్ని రకాల కూరగాయలు హార్వెస్ట్ చేసామో వాటిలో సొరకాయలు అన్నమాట. ఈ సొరకాయ నేను చాలా లేట్గా హార్వెస్ట్ చేశానండి. ఇది దాచుకుంది ఆ సొరకాయ పొదల్లో, నాకు అస్సలు కనిపించలేదు. ఎందుకో దగ్గరగా వెళ్ళి చూస్తే ఇంత పెద్ద కాయ పడుకొని ఉంది. సో ఇది కాస్త ముదిరింది కూడా. ఈ ముదిరిన సొరకాయలు కూరలో బాగుంటాయి, సాంబార్లోకి బాగుంటాయి, లేదా మీరు స్వీట్ చేసినా చాలా బాగుంటుంది. సొరకాయతోటి హల్వా చేస్తూ ఉంటారు, లేదా మనము సొరకాయ ఖీర్ కూడా చేస్తూ ఉంటాము. సో ఇది కాస్త బాగానే ముదిరిందనమాట. నేను కోస్తున్నప్పటికీ ముదిరిపోయిన విత్తనాలు, లోపల సొరకాయ పీచు ఇలాగైతే కనిపించింది. నేను కోసేటప్పుడే అనుకున్నాను, అంటే హార్వెస్ట్ చేస్తున్నప్పుడు ఇది చాలా ముదిరిపోయింది, ఎలా వాడాలి, ఏం చేస్తే బాగుండు అని. సో ఒక ఫుల్ సొరకాయ అయితే నేను కద్దుక ఖీర్ అంటారు కదా, అలా ఖీర్ లాగా చేశాను అనమాట. ఇంకొక సొరకాయ కూడా ఈరోజు వండేసాను. హార్వెస్ట్ చేసినవి నేను ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టనండి. హార్వెస్ట్ చేసిన ఫస్ట్ 1-2 డేస్లో చక్కగా వండేసుకుంటాను. చూడండి ఎంత ముదిరిపోయిందో ఈ కాయ అయితే.
సో ఒక సొరకాయ ముదిరింది, దాంతోనేమో హల్వా చేస్తున్నా.
అండ్ ఇది మన బ్యాక్యార్డ్లో హార్వెస్ట్ చేసిన రెండవ సొరకాయ. దీంతోనేమో అప్పాలు చేస్తున్నా. సో దీన్ని కూడా పీల్ తీసుకొని, కట్ చేసి పీల్ తీసుకొని దీన్ని చక్కగా తురుముకోవాలి.
రెండవ సొరకాయలో పావు సొరకాయని నేను సొరకాయ అప్పాలైతే చేస్తూ ఉన్నానండి. ఈ సొరకాయ అప్పాలని రకరకాల ప్రాంతాలలో రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. అలానే ఈ సొరకాయ అప్పాలల్లో ఏవైతే పదార్థాలు కలుస్తూ ఉంటాయో వాటి పేర్లు మారుతూ ఉంటాయి. ఎలా అయితే మనం వీటిని పిండి కలుపుకున్న తర్వాత కాలుస్తూ ఉంటామో అలా కూడా పేర్లు మారుతూ ఉంటాయి. సో నేనైతే ఈరోజు సొరకాయ అప్పాలు చేస్తున్నాను. మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. సో ఈ సొరకాయ అప్పాలు ఏంటంటే మీరు ఫుల్గా ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు, లేదా ఇలా ఏదైతే ప్యాన్ ఉంటుందో ప్యాన్కి మీరు రొట్టెల్లాగా కాల్చుకోవచ్చు పెనం పైన, అంటే ప్యాన్ ఫ్రై చేసుకోవచ్చు. అలా మన ఇష్టము, మనము ఎలా అయితే తినాలనుకుంటున్నామో. ఆయిల్ తక్కువగా వాడాలి అంటే ప్యాన్ ఫ్రై, మంచి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి అంటే డీప్ ఫ్రై, ఇలా మన ఇష్టం అన్నమాట. సో ఈరోజు వచ్చేసి నేను సొరకాయ సర్వపిండి లేదా సొరకాయ అప్పాలు లేదా సొరకాయ తెప్పాల చెక్కలు లేదా సొరకాయ గిన్నెప్పలు, మనం అనుకున్నట్లే ప్రాంతం ప్రాంతానికి పేర్లు మారుతూ ఉంటాయి కదా. ఈరోజు నేను సొరకాయ అప్పాలు అంటే పాన్ ఫ్రై చేస్తున్నాను అనమాట. సో మా ఇంట్లో చాలా ఇష్టము, ఇష్టంగా తింటాము. ఇంకొకటి సొరకాయతో కబాబ్స్ చేస్తే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అది అందరికీ కుదరదు, చాలా తక్కువ మంది బాగా చేయగలుగుతారు. ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అనమాట. నాకు కూడా ఫస్ట్ కుదరలేదు, తర్వాత తర్వాత అది బాగా వచ్చింది. ఎందుకంటే సొరకాయలో నీరు ఎక్కువగా ఉంటుందన్నమాట. నీళ్ళు ఊరుతానే ఉంటాయి. ఆ నీరు ఊరే లోపల కబాబ్స్ ముద్ద కట్టేయాలి, అలా ఉంటుంది. కొంచెం కొన్ని టెక్నిక్స్ ఉంటాయన్నమాట. ఆ రెసిపీ మీకు ఫ్యూచర్ వీడియోస్లో నేను షేర్ చేస్తాను. నేను యాక్చువల్గా ఈ సొరకాయ అప్పాలు చేసేటప్పుడు రికార్డ్ చేద్దాం అనుకున్నా. సో ఫోన్ అయితే ఆన్ చేశాను అనుకొని, వీడియో ఆన్ చేశాను అనుకున్నాను. తీరా పిండి అంతా కలిపిన తర్వాత ఫోన్ చూసుకుంటే నేను వీడియో ఆన్ చేయలేదు. ఇక ఆన్ చేయలేదు కదా అనేసి ఎంతవరకు అయితే రికార్డ్ చేశానో అంత వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇప్పుడు మనం అప్పాలు అనుకున్నాం కదా. సో పిండి అంతా సొరకాయతో పిండి తడుపుకున్న తర్వాత ఒక కవర్ శుభ్రం చేసుకొని దానిపైన ఫింగర్స్తో ఇలా ట్యాప్ చేస్తూ కొంచెం స్ప్రెడ్ చేసినామంటే చక్కగా అప్పాలు తయారవుతాయి అన్నమాట. చెప్తున్నాను కదండి, ఏ పేరుతో పిలుచుకున్నా అది మన ఇష్టము. ప్రాంతం ప్రాంతానికి పేరు మారుతూ ఉంటుంది. నేనైతే అప్పాలని పిలుస్తున్నాను.
సో ఇలా చక్కగా స్ప్రెడ్ చేసుకొని పెనం పైన అంటే పాన్ ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ తక్కువగా పడుతుంది, టేస్ట్ కూడా అదుర్స్ ఉంటుంది, చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది, ఎక్కువ టైం తీసుకోదన్నమాట. సో ఈరోజు వచ్చేసి శరద్ పూర్ణిమ. ఈరోజు పౌర్ణమి అంటేనే చాలా ఎలా చెప్పాలి, నాకు ఇష్టం పౌర్ణమి అంటే. సో పౌర్ణమి రోజు మళ్ళీ ఉపవాసం, ఎన్నోసార్లు ఉపవాసం ఉపవాసం అని చెప్పాను. మా ఇంట్లో అలా ఫాస్టింగ్ చేస్తూ ఉంటారు. సో ఇక ఆ ఫాస్టింగ్లో ఈరోజు టిఫిన్ తినేసి ఊరుకుంటారనమాట మా హస్బెండ్, పెద్దగా రైస్ జోలికి కూడా వెళ్ళరనమాట. ఈరోజు ప్రొద్దున్నే ఇక సాయంత్రానికి ఏం పని లేదు అని అనుకున్నాను. సింపుల్ వంట చేసేసుకున్నాను. పిల్లలకి లంచ్లో పాస్తా, బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి సొరకాయ అప్పాలు, అదే బ్రేక్ఫాస్ట్ మా హస్బెండ్ లంచ్లో తినేసారనమాట. నేను కూడా అవే తినేసుకున్నాను. అలా ఇంకా సాయంత్రంకి ఏం పని లేదు అనుకునేసరికి మా పాప స్కూల్ నుంచి రాగానే బోబా అని కలవరిచ్చిందనమాట. వీళ్ళు ఏంటంటే మధ్యాహ్నం తినేసిన తర్వాత స్కూల్లో స్పోర్ట్స్ ఉంటాయి, అక్కడ ఇక్కడ ఎగిరి గంతులేస్తారు. ఇక ఇంటికి వచ్చే ఆ దారి మొత్తం రకరకాల క్రేవింగ్స్ వస్తాయన్నమాట. ఇక అది తిందామా ఇది తిందామా అని కలవరిస్తారు. ఇంటికి రాగానే అందుకనే కడుపు నిండా అర్లీ డిన్నర్ చేసేసారనుకోండి, ఇక క్రేవింగ్స్ కాస్త తగ్గుతాయి కదా, ఎక్కువ స్వీటు స్నాక్స్ ఇలాంటివి తినకుండా ట్రై చేయొచ్చు అని నేను అనుకుంటాను. కానీ ఈరోజు మా అమ్మాయికి లేదు బోబా తినాల్సిందే అని పట్టుబట్టింది. బట్ ఈ చుట్టుపక్కల బోబా టీస్ అంత గ్రేట్ ఉండవన్నమాట. సరేలే అటెల్ నేను ఇప్పుడు పీక్ అవర్ కూడా, ఇక నేను అంత దూరం వెళ్ళినా ఇంట్లో తయారు చేసిన అదే పని అనేసి అలా అండర్ ఎస్టిమేట్ చేసి వంట బోబాస్ తయారు చేయడం స్టార్ట్ చేశాను. చాలా టైం టేకింగ్ అనమాట, చిరాకు వచ్చేసింది నాకు. బట్ ఫైనల్లీ బోబా అయితే రెడీ అయింది. ఇవి జస్ట్ బోబానే రెడీ చేసాము. ఇంకా దీని తర్వాత టీ చేసేది ఒకటి ఉందన్నమాట. నేనైతే ఒకటే చెప్తాను, బోబాస్ ఎప్పుడు ఇంట్లో చేయొద్దు, చాలా తలనొప్పి పేచీదార్ పని అని నాకు అనిపించింది.
సో ఇప్పుడు 7 అవుతుంది టైము, 7:05 అలా అవుతుంది. వాకింగ్కి వచ్చాను అనమాట.
ఇంటికి వెళ్ళిన తర్వాత హవన్ చేసేది ఉంది. ఎప్పుడు టైం దొరికినా మన పైన మనము టైం స్పెండ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో నాకు ఇప్పుడు టైం దొరికింది వాకింగ్కి రావడానికి. ఈ నవరాత్రిలో అస్సలు అంటే అస్సలు వాకింగ్కి వెళ్తుండేదాన్ని, కానీ జిమ్ ఆపేశాను. సాయంత్రాలు అసలు వచ్చిన తర్వాత ఎవరో ఒకరి ఇంటికి వెళ్ళాల్సి ఉంటుండేది. తర్వాత నా ఫ్రెండ్స్ గ్యాదరింగ్స్ ఉండేవి. ఇవన్నీ చేస్తున్నప్పుడు నా ఈ డైలీ రొటీన్ ఏదైతే ఉందో దాన్ని స్కిప్ కొట్టేసిన అనమాట. కొంచెం బ్రేక్ తీసుకున్న మధ్యలో, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఈరోజు శరత్ పౌర్ణమి. ఎంత పీస్ఫుల్గా ఉందో బయట, చాలా చాలా బాగుంది. ఇప్పుడు ఫాల్ సీజన్ కదా, టైమింగ్స్ కూడా I mean సమ్మర్లో అయితే 8:30, 8:45కి డే లైట్ ఇంచుమించు 8:45 వరకు డే లైట్ ఉండేది. ఇప్పుడు ఫాల్ సీజన్ కదా, అర్లీగా సన్సెట్ అవుతుంది, డే లైట్ 7:30 వరకే ఉంటుంది. చలో మరి ఇంట్లో కలుసుకుందాం.